శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుటే చాలు. ఘోరమైన తపములను కోరనేటికే శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుటే చాలు. తారక శ్రీరామనామ ధ్యానము చేసిన చాలు. వేరు వేరు దైవములను వెదుకనేటికే మనసా. తారక శ్రీరామనామ ధ్యానము చేసిన చాలు. వేరు వేరు దైవములను వెదుకనేటికే మనసా. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుటే చాలు. భాగవతుల పాదజలము పైన చల్లుకొన్నా చాలు. బాగుమీరినట్టి అమృత పానమేటికే మనసా. భాగవతుల పాదజలము పైన చల్లుకొన్నా చాలు. బాగుమీరినట్టి అమృత పానమేటికే మనసా. శ్రీరాముని దివ్యనామ స్మరణ చేయుటే చాలు. ఘోరమైన తపములను కోరనేటికే. పరుల హింస చేయకున్న పరధర్మమంతే చాలు. పరులను రక్షింతునని పల్కనేటికే మనసా. పరుల హింస చేయకున్న పరధర్మమంతే చాలు. పరులను రక్షింతునని పలుకనేటికే మనసా. శ్రీరాముల దివ్యనామ శరణ చేయుటే చాలు. దొరకని పరులాదనము దోచుకున్ దోచకున్న అంతే చాలు. దొరకని పరులాదనము దోచకున్న అంతే చాలు. గురుతుగాను గోపురములు గూర్చనేటికే మనసా. గురుతుగాను గోపురములు గూర్చనేటికే మనసా. శ్రీరాముని దివ్యనామ స్మరణ చేయుటే చాలు. ఘోరమైన తపములను కోరనేటికే.
హరిదాసుల పూజ హరిదాస్ హరిదాసులకు పూజలాచరించిన అంతే చాలు. హరిని పూజ హరిని పూజ చేతూనే అహమదేటికే మనసా. హరిదాసులకు పూజలాచరించిన చాలు. హరిని పూజ చేతూననే అహమదేటికే మనస. శ్రీరాముని దివ్యనామ స్మరణ చేయుటే చాలు. ఘోరమైన తపములను కోరనేటికే శ్రీరాముని దివ్యనామ స్మరణ చేయుటే చాలు.